హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేనైతే మహాశివరాత్రి పండుగ ఎలా జరుపుకున్నాను అని అయితే ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎలా చేసుకున్నారు అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ రోజు అయితే ఇలా అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇలా అయితే దేవుళ్ళకి దీపం పెట్టి ఇలా అయితే పూజ చేసుకున్నామండి. ఈరోజైతే ఏం చేయలేదండి, అటుకులు, శనగపిండి, గనుసుగడ్డ ఇంతే అండి చేసింది. ఇంకా మా ఇంటి ఆయన అయితే దీపం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేశారు. ఫస్ట్ రోజు అయితే ఇలా ఇలా జరిగిందండి ఇంట్లో. ఆ పూజ అయిన తర్వాత అయితే మల్లప్ప కొండకు వెళ్ళామండి. మాకు పక్కనే ఉంటుంది మల్లప్ప కొండ, అక్కడ అక్కడికి వెళ్ళాము. చూడండి, వీళ్ళైతే ఉత్సవమూర్తులు ఫ్రెండ్స్. ఉత్సవం చేయడానికైతే దేవుళ్ళని అలా అలంకరించి పెట్టారు. మేమైతే క్యూలోకి వెళ్ళాము, క్యూలో నుంచి వస్తూ ఉన్నాము. చూడండి, గుళ్ళోకి అయితే ఎంట్రీ అయ్యాము. ఇక్కడైతే శివలింగం కనబడుతుంది కదా, అక్కడైతే పాలాభిషేకం చేయొచ్చు. చూడండి, ఫైనల్గా అయితే దేవుడు అలా ఉంటాడు. చూడండి, ఉత్సవమూర్తులు మనము ఫైవ్ హండ్రెడ్ కడితే ఉత్సవం చేయొచ్చండి. అలా అయితే వాళ్ళు సుట్టేసుకుని వేరే వాళ్ళు పూజ చేసుకుని అట్లా వచ్చినారు. మేము గుళ్ళోకి వెళ్ళాము. దేవునికి ఎదురుగా అయితే ఉత్సవమూర్తులు వచ్చారు. చాలా బాగుంటుంది, దేవుడు అయితే చాలా బాగున్నాడండి. మేము వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ మందే ఉన్నారు, చాలా రష్గా ఉండింది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా అయితే దర్శనం చేసుకునేసి దీపం అయితే మొక్కునేసి బయట వచ్చాము. ఇలా బయట రాగానే ఇక్కడైతే ఉన్నారు చూడండి మా అన్నగారు, పింక్ కలర్ షర్ట్ అన్న షర్ట్ అన్న ఇంకా అంకులును సత్య అన్న ఉన్నారు. వాళ్ళైతే ప్రసాదాలు పంచుతూ ఉన్నారు. వాళ్ళు భోజనం చేయలేదంటే సరే మేము పంచుతాము వెళ్ళండి మీరు తినేకనైతే నేను మా ఇంటి అయినా కూర్చొని పంచుతూ ఉన్నాము. ఈయనైతే డాక్టర్ అండి, కృష్ణగిరి విద్యా హాస్పిటల్, పింక్ షర్ట్ అన్న, మా ఊరే అన్నదైతే సోడియాన్పల్లి. ఇంకా ఫైనల్ అక్కడ నుంచి ప్రసాదాలు అయితే ఫోర్ అవర్స్ పంచాము. ఆ తర్వాత అయితే ఇంక ఉత్సవం చేస్తామని ఫైవ్ హండ్రెడ్ డబ్బులు కట్టి మేము కూడా ఉత్సవం అయితే చేసామండి. అక్కడైతే మానస సిస్టర్ కూడా వచ్చింది. తనతో అయితే కొంచెంసేపు మాట్లాడుకుని ఉండేసి ఇంకా తనని రమ్మన్నాము. తనైతే నేను చేయనులే మా కొడుకుతో చేపిస్తాను అనేస్తే వాళ్ళ కొడుకునైతే మోపించిందండి. చూడండి, ఇతని ఈ వైట్ షర్ట్ అబ్బాయి మానస సిస్టర్ వాళ్ళ కొడుకు అయితే. చూడండి, ఇలా అయితే మేమైతే ఉత్సవం స్టార్ట్ చేసాము. ఉత్సవం అంటే టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ రావడమే అండి. వాద్యాలతో ఉత్సవం అయితే చేపిస్తారు. ఇంకా మనము మనమే సొంతంగా చేపించలేము కాబట్టి సరే అలా అయినా చేపిస్తే దేవుని మనము ఒక ఏదో మనం చేసినట్టు ఉంటుంది అని అయితే చేయించాము. ఇలా అయితే ఇప్పుడైతే ఫైనల్గా రౌండ్ వేసుకొని వచ్చేసి గుడి ముందరకు వచ్చాము చూడండి. ఇలా అయితే దేవుణ్ణి అయితే ఊపుతూ ఉంటారు. ఇలా ఉంచి ఉంచి ఇంకా లాస్ట్ ఫైనల్ చూడండి, దేవుని చూపించి ఇలా అయితే ఉంచుతారు. అలా ఊపేసి ఇంకా దేవుని కింద ఎత్తుకొని పోయి అక్కడే పెట్టేస్తారండి. చూడండి, ఇప్పుడైతే దించేటప్పుడు కూడా ఇలా ఉంచుకొని దించాలంటండి దేవుని అయితే. ఉత్సవమూర్తుల్ని అలానే పెట్టకూడదు, డైరెక్ట్గా అయితే ఉంచుకొని పెట్టాలంట. ఇలా అయితే పెట్టేశాము. ఉత్సవం మోసేటప్పుడు ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ మోస్తారండి. ఇలా అయితే జరిగిందండి ఫస్ట్ రోజు. సెకండ్ రోజు అయితే ఇంకా మళ్ళీ శివరాత్రి పండుగ రోజు రెండో రోజు కూడా మనం ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకోవాలి. చేసుకుని అయితే ఇలా అయితే పాయసము, అన్నము, సాంబారు, పీంచుకాయ తాలింపు, ఇలా గుమ్మడికాయ తాలింపు, వడ, పెసరపప్పు ఇంత మట్టం చేశానండి. ఇలా అయితే చేసి ఇంక మా ఇంటి ఆయన అయితే దీపం పెట్టారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇలా చేసుకున్నానండి మహాశివరాత్రి పండగ అయితే. మీరు ఎలా జరుపుకున్నారు అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.